నమస్తే, నా పేరు జనార్దన్. PALLE THALLI TV స్వాగతం. పల్లె తల్లి తల్లి లాంటిది. ఆ పల్లె తల్లిలో గురువులు కనిపిస్తారు, సంస్కారం ఇచ్చినటువంటి తల్లిదండ్రులు కనిపిస్తారు. అదేవిధంగా పల్లె అనేది దేశానికి కొమ్మల్లాంటివి పల్లెలు అనేటటువంటివి. అందులో ఒక పల్లె నుండి పట్టణం వరకు పిల్లలందరూ కూడా చక్కగా చదువుకోవాలి, వాళ్ళ హక్కులు కాపాడబడాలనేటటువంటి విషయాలలో తెలియజేయడానికి ఒక మహానుభావుడు మన ఈ ఇంటర్వ్యూలో వచ్చారు. వారు మన ఆర్ వెంకటరెడ్డి గారు, మామిడిపూడి వెంకటరంగయ్య ఫౌండేషన్ నేషనల్ కన్వీనర్గా ఉన్నారు. ఈరోజు మన ముందు వాళ్ళు వాళ్ళతో ముచ్చటిస్తాం.
లేదు.
నమస్కారం వెంకటరెడ్డి సార్, మా PALLE THALLI TVగా వచ్చినటువంటి ఈ శుభ సందర్భంలో మీకు శుభాకాంక్షలు.
నమస్తే.
ఈ విధ ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అనేటటువంటిది మీరు చేసేటటువంటి కృషి ఆలోచనను చూసి ఆ యొక్క విద్యా కమిషన్లో చక్కటి ఒక సలహాదారునిగా సమాజానికి విషయాలను అందించే వ్యక్తిగా మిమ్మల్ని గుర్తించి మిమ్మల్ని సలహాదారునిగా తీసుకున్నందుకు మీకు మా యొక్క శుభాకాంక్ష, PALLE THALLI TV తరఫున శుభాకాంక్షలు, అభినందనలు సార్.
Thank you అండి. Thank you very much.
ప్రశ్న నుండి ప్రయాణం చేస్తున్నారు కదా, ఆ ప్రయాణం గురించి వివరిస్తారా?
లేదు. మన
తప్పకుండా అండి. అంతకన్నా ముందు PALLE THALLI TV ప్రేక్షకులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎంవి ఫౌండేషన్లో గత ముప్పై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలకు పైగా ఈ క్రమంలో, ఈ కార్యక్రమంలో, ఈ పనిలో నిమగ్నమై ఉన్నాము. అండ్ ఇన్ని సంవత్సరాలు పనిచేస్తామని అనుకోలేదు మేము వచ్చినప్పుడు. ఏదో ఒక సామాజిక సేవ కదా, పిల్లల కోసం చేయాలి, కొంతమంది పిల్లలనైనా బడికి తీసుకురావాలి, పిల్లల బాల్యాన్ని కాపాడాలని వచ్చిన సందర్భమే కానీ ఇంత ఇన్ని సంవత్సరాలు ఉంటాం అనుకోలేదు. కానీ పిల్లలు ఎప్పుడైతే పని మాంచి బడికి రావడం మొదలుపెట్టినరో ఆ మార్పు చాలా అద్భుతం అనిపించింది. వేరే కార్యక్రమాలు చేస్తే కూడా మార్పు వస్తుంది, కానీ మన కళ్ళ ముందల బడికి వెళ్లకుండా బాల కార్మికుడుగా కార్మికులుగా ఉండి మన ప్రోద్బలం వల్ల ఒక రెండు రోజుల్లో పిల్లలు బడిలో కూర్చోవడం అనే ఒక అద్భుతమైన ప్రక్రియ అది. ఆ ప్రక్రియ మాకు స్ఫూర్తినిచ్చింది. ఒక పిల్లల తర్వాత ఇంకో పిల్లలు, ఓకే ఒక ఊర్లో చేద్దాం అనుకొని దిగినాం, ఓకే ఈ ఒక ఊరు సరిపోయింది అనుకుంటే ఇంకో ఊరికి పోయడం జరిగింది. ఇంకో ఊర్లోకి వెళ్తే ఇంకో ఇంకో చాలామంది పిల్లలు, యువతి యువకులు మాతోని కలిసి చాలా మంచి ప్రోగ్రామ్ ఇది, రండి అని చెప్పి చెప్పడం ద్వారా ఇట్లా పల్లెలో, PALLE THALLI TV కాబట్టి పల్లెలో మొదలుపెట్టినాము. అండ్ ఈ పల్లె జి- పల్లె నుంచి మొదలైన ఈ ఒక అద్భుతమైన ప్రక్రియ ఇది. బాల కార్మికుల వ్యవస్థ నిర్మూలన, బాలల హక్కుల పరిరక్షణ అనే ఒక వినూత్నమైన ఉద్యమాన్ని మేము మొదలుపెట్టాం. ఇది ఉద్యమంలాగా తీసుకుంది కాబట్టి ఇన్ని రోజులు ఉండగలిగాం. అందుకోసం ఈ ఈ ప్రస్థానంలో దాదాపుగా రాష్ట్రాలు, దేశాలు అన్నీ వెళ్ళడం జరిగింది. కానీ ఒక పది లక్షల మంది పిల్లల్ని బడి బడిలోకి పని మాన్పించి బడిలోకి తీసుకురావడం అనేది గర్వకారణంగా ఫీల్ అవుతాను.
సార్ గారు, తెలంగాణ రాష్ట్రంలో బాలకార్మిక వ్యవస్థ అనేటటువంటిది ఎంతో ఉన్నప్పుడు మీరు ప్రయాణం కొనసాగించారు కదా, మరి ఈ ప్రయాణం లోపట మీకు ఎదురైనటువంటి అంశాలు ఏమిటి?
మంచి ప్రశ్న ఇది. ముఖ్యంగా సమాజంలో పిల్లల పట్ల ఒక అభిప్రాయం, పిల్లలే కదా అనే అభిప్రాయం, పిల్లలే కదా అనే చులకన అభిప్రాయం, ఇంకా ముందుకెళ్తే పేద పిల్లలే కదా అనే అభిప్రాయం, పేద పిల్లలు పేద కుటుంబాల పిల్లలు చదువుకోలేరు అనే ఒక అభిప్రాయం, చదవడానికి వీరు పనికిరారు అనే అభిప్రాయం, చదువుకొని ఏం చేస్తారు అనే అభిప్రాయం, ఇన్ని పిల్లల వ్యతిరేక అభిప్రాయాలతోని మేము దిగినప్పుడు సమాజంలో ఇటువంటి అభిప్రాయాలు, ఇది పేద వర్గాల నుంచి మొదలైతే పాలకుల వరకు ఇదే అభిప్రాయం. అందుకోసమే వారి కోసం బడి లేకున్నా పర్వాలేదు, వాళ్ళు స్కూల్కి వెళ్ళకున్నా పర్వాలేదు, అయ్యో వాళ్ళు పేదవాళ్ళు కదా అనే ఒక సామాజిక నియమం, పిల్లల వ్యతిరేక సామాజిక నియమం, ఆ నియమంలో ఉన్నప్పుడు మేము దిగాము. కాబట్టి ప్రతి చోటు నుంచి కూడా ఒక వ్యతిరేక భావం వచ్చింది. అయ్యి పిల్లలు చదువుకొని ఏం చేస్తారు, అందరు చదువుకుంటే ఎలా, పిల్లలు పని చేయకుంటే ఎలా, ఇటువంటివన్నీ ఒక భావ జాలం ఏదైతే ఉందో పిల్లలకు వ్యతిరేకమైన భావజాలం చాలా ప్రభావం చేసింది. అయితే మేము అనుకున్నది ఏంటంటే పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు వీళ్ళను చైతన్యం చేయాలన్నా సమాజాన్ని చేయాలన్నా అనేది మేము డిసైడ్ చేసుకున్నాం. దీన్ని బట్టి చూస్తే పిల్లల తల్లిదండ్రులు ఒకే ఉన్నా కానీ బయట సమాజం రెడీగా లేదు. బయట సమాజం అంటే ఇప్పుడు మనము స్కూల్స్ రెడీ లేవు అప్పుడు, సమాజంలో ఎంప్లాయర్స్ ఎవరైతే జీతాలు పెట్టుకున్నారో, ఎవరైతే పనులు చేయించుకుంటున్నారో వాళ్ళు తయారు లేరు. వీళ్ళందరూ మారితే తప్ప వీళ్ళు మారరు, బడికి రాలేరు అనేది అట్లా మేము. అయితే సామాజిక నియమం మార్చాలంటే ఒకరో ఇద్దరో చేస్తే సరిపోదు.
సరే
సమాజంలో ఉన్న చాలామంది ఇందులోకి ఆ మార్పు జరగాలి, పిల్లల పక్షం వహించే గ్రూపు జరగాలి.
అట్లా చేసినప్పుడు మొదటిగా మాకు యువతి యువకులు చాలా సపోర్ట్ చేశారు ఈ ప్రాంతంలో. రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, ఇప్పుడు వికారాబాదు, ఒక పద్దెనిమిది మండలాల్లో యువతి యువకులు ముందుకొచ్చి మేము మీతోనున్నాం అంటే మేము వాళ్ళకి చెప్పాం, అరే బాబు పిల్లల్ని బడికి తీసుకుపోవడం కాదు నాయన, సమాజంలో ఒక ఆలోచన మార్చాలి, అది లాంగ్ టర్మ్ ఉంటుంది. దానికి మేము ఇద్దరం ముగ్గురం సరిపోము, ఒక వేలాది మంది ప్రతి చోట ఇదే ముచ్చట చెప్పాలి అంటే అప్పుడు ఈ ఆ వ్యతిరేకత అనేది, ఇబ్బంది అనేది మాకు వస్తువులు, సామాన్లు అవి కాదు, భావజాలం, పిల్లల వ్యతిరేక భావజాలం, పిల్లల హక్కులకు వ్యతిరేక భావజాలానికి, పిల్లల హక్కుల అనుకూలమైన భావజాలాన్ని నిర్మించడానికి మేము దిగినాం.
భావజాలం,
ఇక అప్పుడు మేము అర్థం చేసుకున్నాం, అది చాలా చాలా కఠినం. అది ప్రతి ఇంచులో వ్యతిరేకం ఉండేది, ప్రతి స్కూల్లో వ్యతిరేకం ఉండేది, ప్రతి యజమాని దగ్గర వ్యతిరేకం, ప్రతి తల్లిదండ్రుల దగ్గర వ్యతిరేకం ఉండేది. సో ఇంతమందిని ఛేదించాలంటే ఒక పెద్ద యుద్ధమే చేయాల్సిన అవసరం ఏర్పడ్డది. అయితే ఇందులో ఒక్కటి ఏంటంటే సాధ్యమైంది, తర్వాత మీరు అడుగుతుండొచ్చు, కానీ పిల్లలు పని మానుకోవడం సాధ్యమే అని చెప్పడానికి చిన్న గ్రామంలో ఒక పది మంది పిల్లల్ని తీసుకొని ప పని మాన్పించి స్కూల్కి పంపించిన. అది చిన్నగా అది అక్కడ నుంచి షురువు అయింది యాక్చువల్లీ.
ఓకే.
ఓహో ఇది సాధ్యమే అని చెప్పే గుంపు, ఈవెన్ మాతో పనిచేసే యువతి యువకులకు కూడా ఒక నమ్మకం కలగాలి కాబట్టి ఈ పిల్లలు పనిచేసే పిల్లలు స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టినారు కాబట్టి అప్పుడు నమ్మకం కలగడానికి మొదలైంది. అది బీజం.
బీజం.
ముఖ్యంగా భావజాలం అనేది పిల్లల పక్షం వహించే భావజాలాన్ని ప్రచారం చేయడము, ఆచరించడం, ప్రచారము, ఆచరణ.
ఆచరణ.
కొన్ని కొన్నిసార్లు ఒకడు మంచిగా మాట్లాడతారు, బాల కార్మిక వ్యవస్థ ఉండదు, సడన్గా పోయి చూస్తే వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉండేది, బాల కార్మికులు ఉండేది.
ఉండేది.
సో అట్లా కాకుండా ఏదైతే ఆలోచిస్తున్నారో అదే ప్రాక్టీస్ చేయాలి, ఏదైతే మాట్లాడుతున్నారో అదే ప్రాక్టీస్, అట్లా షురూ చేసినాం ఈ కార్యక్రమాన్ని.
ముప్పై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాల్లో అనేటటువంటిది పనిచేస్తూ వచ్చారు కదా, మరి ఈ పని చేసేటప్పుడు ఎక్కడి నుండి ఇంత స్ఫూర్తి వచ్చింది ఇంత నిలకడగా ఉండడానికి?
మాట్లాడినట్టుగా స్ఫూర్తి పిల్లలు, పిల్లలు ఇది సాధ్యమే, మేము తయారున్నాం, ఎవరు వచ్చి చెప్పినా మేము బడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని పిల్లల యుద్ధం ఒకటి విజయం జరిగింది. ఆ తర్వాత పేద తల్లిదండ్రులు ఒకవేళ అవకాశం ఉంటే మేము కూడా మారుతాం అని చెప్పి వాళ్ళు ధైర్యం ఇవ్వడం, ఈ రెండు ధైర్యాలు చాలా పకడ్బందీ ధైర్యం. ఆ తర్వాత సమాజం, తర్వాత స్కూల్స్, టీచర్స్. టీచర్స్తోని చాలామంది ఏమన్నారంటే టీచర్స్ మారరు, వీళ్ళతో కాదన్నప్పుడు ఈ పిల్లలతోని మాట్లాడినప్పుడు వాళ్ళు మారడం, ఇవన్నీ కూడా మాకు ఒక మంచి పాజిటివ్ అంశాలుగా మేము గమనించాం.
సార్, మీరు రంగారెడ్డి జిల్లాలో ఇది ప్రయాణం కొనసాగించారు కదా, ఈ ప్రయాణం కొనసాగిస్తూ ఇంకా ఎక్కడెక్కడికి మీ ప్రయాణం కొనసాగింది?
ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో మేము చేసిన ప్రయత్నం ఏంటంటే, మేము నేర్చుకున్నాం. అదేవిధంగా మాతో పాటున్న ఉపాధ్యాయులు, మాతో పాటున్న ప్రభుత్వ ఉపాధ్యాయులు, మాతో పాటున్న యువతీ యువకులు, సర్పంచులు అందరూ ఈ కార్యక్రమంలో పనిచేస్తూ నేర్చుకున్నాం. ఈ నేర్చుకున్న విషయాన్ని వివిధ జిల్లాలకు తీసుకెళ్ళడం, ప్రభుత్వానికి చెప్పడం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దాటి వివిధ రాష్ట్రాలకు వెళ్ళడం, దాదాపుగా దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు మా మనము ఈ అనుకుంటున్న బాలకార్మిక వ్యవస్థ నిర్మూలన జరగడానికి ప్రభుత్వాలు తీసుకున్న పనిని సపోర్ట్ చేయడానికి వెళ్ళడం, ఇలా ఒక్క ఇక్కడ మొదలుపెట్టింది రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది, అలాగే దేశవ్యాప్తంగా కూడా జరిగింది.
మీరు అనుసరించిన విధానాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేటటువంటివి ఎలా వాటిని స్వీకరించాయి, ఆ అనుభవాన్ని తెలియజేస్తే బాగుంటుంది.
ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వివిధ జిల్లాల్లో జరుగుతున్న పనిని ప్రభుత్వానికి చూపించడం జరిగింది. ప్రభుత్వం కూడా అప్పుడు వెతుకుతుండే, ఏమైనా కొత్త పనులు ఉన్నాయా, ఎక్కడైనా స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయా, బాలకార్మిక నిర్మూలనకు ఏం చేస్తున్నారు బయట అని వాళ్ళు వెతకడం, మేము కూడా ప్రభుత్వము చేస్తే బాగుండని మేము చూస్తున్నప్పుడు ఇది ఒక డెమాన్స్ట్రేషన్గా చూయించి ఇది సాధ్యమే అని చెప్పినప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఒక పైలట్గా బ్యాక్ టు స్కూల్ అని ప్రోగ్రామ్ చేసింది.
ఓ
బ్యాక్ టు స్కూల్ ప్రోగ్రామ్ చేసిన తర్వాత మళ్ళీ బ్రిడ్జ్ కోర్సులు పెట్టారు. ఒక వంద మండలాల్లో ఒక శాంపుల్ బ్రిడ్జ్ కోర్సులు పెట్టారు. అట్లా మా సంస్థను ట్రైనింగ్గా చూ చూయిస్తూ ప్రభుత్వములో పాలసీల్లో మార్పులు జరిగాయి. ఒక పాలసీ ఏంటంటే రాత్రిపూట బడులు ఉండేది, వాటిని తీసేసి పొద్దున బ బడులు ఉండాలని చెప్పి, అదేవిధంగా ఎప్పుడైనా స్కూల్కి రావాలని చెప్పి, అంటే బ స్కూళ్ళు డిసెంబర్ వరకే, అక్టోబర్ వరకే, ఆర్ ఆగస్టు వరకే రావాలనే రూల్ ఉండేది, వాటిని మార్పించడం, ఇవన్నీ కూడా ప్రభుత్వ విధానాల్లో చాలా మార్పు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంవి ఫౌండేషన్తో కలిసి పనిచేస్తున్నది కేంద్రం కూడా గ్రహి గమనించింది. అది రెండు వేల ఒకటి రెండు ప్రాంతంలో సర్వశిక్ష అభియాన్ అనే ఒక పెద్ద ప్రోగ్రాంలో ఎంవి ఫౌండేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న పనిని దాంట్లో పాలసీలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. అట్లా దేశవ్యాప్తంగా మన బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన కార్యక్రమం దేశవ్యాప్తంగా ఆ పాలసీలోకి వచ్చింది, కేంద్ర రాష్ట్ర
రాష్ట్ర ప్రభుత్వాలు. సార్, మీరు ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు అధికారుల నుండి, అనధికారుల నుండి మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి?
మంచి ప్రశ్న జనార్దన్ గారు. సమాజంలో ఏ మార్పు జరగాలన్నా వెంటనే అందరూ అభినందించి పూలమాలలు వేయరు, మనకందరికీ తెలిసిన విషయమే. ఓ తరతరాలుగా అదే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కూడా ముందుగా కొంచెం వ్యతిరేకత భావన ఉన్నా కానీ వీళ్ళు ఏం చేస్తారు అనుమానము, అవమానం, అనుమానాలు ఉండేది, వీళ్ళెవరు ఏందనేది చూయించినాం కదా. ఈ పిల్లలు బాలకార్మిక వ్యవస్థ సాధ్యమే అని చూయించినప్పుడు ముందుగా మాకు అధికార వ్యవస్థలో నమ్మిన వాళ్ళు టీచర్లు.
టీచర్లకు కూడా అనుమానాలు ఉండేది, అవుతుందా కాదా, ఇది ఎందుకు తీసుకొస్తున్నారని. ఇంకో టీచర్ల మీద కూడా భారం భారం కూడా ఉండేది, బరువు పడేది. సో ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని వాళ్ళను వాళ్ళు చూస్ మా పని విధానమే వారిని మార్చడం జరిగింది. అది అధికారంలో కానీ, అనధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళందరూ కూడా మారుతూ మారుతూ రావడం జరిగింది. ఈరోజే ఒక సర్పంచ్ మనకు కలిశాడు ఒక దగ్గర చాయ్ తాగుతూ, నేను ఫలానా ఊర్లో సర్పంచ్ను, మీకు నేను మీ కార్యక్రమంలో కలిసి పనిచేసిన అని చెప్పి. సో దానికి మనకు ఒక ఉదాహరణలు ఏంటంటే చాలామంది ఇందులో కలిసి పనిచేయడం జరిగింది.
Oh nice sir, nice nice. Rangareddy జిల్లాలో మీరు పనిచేశారు కదా సార్, ఇతర రాష్ట్రాలకు కూడా మీరు అనేటటువంటిది ఈ విషయం పైన ప్రయాణం చేశారు కదా సార్, దాని గురించి కొద్దిగా చెప్తే బాగుంటుంది మాకు.
ముఖ్యంగా ఇతర రాష్ట్రాలు ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వము ఎంవి ఫౌండేషన్ పనిని ఇది కరెక్ట్ పని, ఇది దీనివల్ల పిల్లలు బడికి వెళ్తున్నారు, బాల కార్మిక వ్యవస్థ తగ్గుతుందని నమ్మినప్పుడు వేరే రాష్ట్రాలకు కూడా ఈ విషయాన్ని సెమినార్ల ద్వారా చెప్పిండ్రు. వాళ్ళు వచ్చి చూసిపోయినరు. చూసిపోయిన తర్వాత అక్కడ కూడా మేము కూడా చేస్తామన్నప్పుడు మేము రిసోర్స్ పర్సన్గా వెళ్ళాము, రిసోర్స్ ఆర్గనైజేషన్గా వెళ్ళాము మేము చేయడం కన్నా. సో అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ముందుగా అస్సాం, మధ్యప్రదేశ్, బీహార్ ఇటువంటి రాష్ట్రాల్లో మమ్మల్ని ఇన్వైట్ చేసినాయి. అక్కడికి పోయి వాళ్ళు ఎలా ఎలా పనిచేయాలనో మన కార్యకర్తలు ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో ఉన్న కార్యకర్తలు వెళ్ళి అక్కడ రిసోర్స్ పర్సన్స్గా పనిచేసి అక్కడ ప్రభుత్వాలలో బాలకార్మిక వ్యవస్థ నిర్మూలనకు సహాయపడ్డారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల్లో ఏ విధంగా వాళ్ళు ఆలోచించారనేటటువంటి విషయాన్ని తెలిపితే బాగుంటుంది సార్.
ముఖ్యంగా రెండు మూడు ప్రధానమైన విధాన నిర్ణయాల్లో మార్పు వచ్చింది. ఒకటి చట్టం, విద్యా హక్కు చట్టం. మన బాలకార్మిక వ్యవస్థ నిర్మూలనలో జరిగిన ప్రక్రియలన్నీ కూడా ఆ చట్టంలో రావడం, ఆ చట్టం రావడం రెండు వేల తొమ్మిదిలో చట్టం రావడం. అదేవిధంగా బాలకార్మిక వ్యవస్థ నిర్మూలనకు చట్టము చాలా వీక్గా ఉండే, కేవలము ప్రమాదకరమైన పనిలో ఉన్న పిల్లల్నే ఆ చట్టంలో నిర్వచనం చేసేది బాలకార్మికులు. దాన్ని కూడా ఎలాబరేట్ చేసి మన వల్ల మనము చట్టంలో మార్పులు తీసుకురావడం జరిగింది. ఈ రెండు ప్రధానమైన చట్టాలు, బాలకార్మిక వ్యవస్థ నిర్మూలన, విద్యా హక్కు చట్టం, ఈ రెండు ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నాయి. అన్ని రాష్ట్రాల్లో పార్లమెంట్లో పాస్ అయింది కాబట్టి ఈ బిల్లు, ఈ చట్టరూపం తీసుకుంది కాబట్టి రెండు వేల తొమ్మిదిలో దీని ప్రభావం మేము తప్పకుండా ఎంవీఎఫ్ ప్రభావం అనే చెప్పవచ్చు.
విద్యా హక్కు చట్టం వచ్చిందని తమరు తెలిపారు సార్. విద్యా హక్కు చట్టం ప్రకారము దేశంలో కానీ రాష్ట్రంలో ఉన్న పాఠశాలలు నడుస్తున్నాయా?
మంచి ప్రశ్న ఇది కూడా. ముఖ్యంగా మన దేశంలో చట్టం రావడానికి ఒక ఉద్యమం చేయాలి. అండ్ ఆ చట్టం రావడానికి కేవలం ఎంవి ఫౌండేషనే కాకుండా చాలామంది ఇందులో చాలా మేధావులు చాలా దేశవ్యాప్తంగా ఒత్తిడి పెంచడం ద్వారా విద్యా హక్కు చట్టం వచ్చింది. ఇంతకుముందు చెప్పినట్టుగా అమలు చేయడం కూడా ఒక పెద్ద ఉద్యమమే రావాలి. చట్టాలు వచ్చినాయి మన దేశంలో, చాలా చట్టాలు ఉన్నాయి. అట్లనే అట్లనే విద్యా హక్కు చట్టం కూడా. సో దాని మీద ఒకటి ముఖ్యమైనది ఏంటంటే యాక్సెస్. ఇప్పుడు బడి లేని గ్రామము అని మనం వింటలేం. మనం తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ. ఇది విద్యా హక్కు చట్టం యొక్క ప్రభావం. ఇప్పుడు ఇంకెక్కువైంది ఏంటంటే బడులు ఎక్కువైపోయినాయి అంటున్నారు. ఆ స్థితికి వచ్చింది. బడులు లేని స్థితి నుంచి బడులున్నాయి ప్రతి గ్రామంలో అనేది అది విద్యా హక్కు చట్టంలో ప్రధానమైన అంశం. రెండోది టీచర్స్ నియామకము, ట్రైన్డ్ టీచర్స్ ఉండాలని చెప్పి ఇట్లా చాలా ప్రభావితం జరిగిన మాట వాస్తవమే. కానీ అమలుకు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వాలది కాదు బాధ్యత, కేంద్రంది కాదు ఇది. కేంద్రంది కొంతనే ఉంటుంది. సో రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలను బట్టి అవి అమలు పరుస్తున్నాయి. బట్ ఉద్యమం స్టార్ట్ చేయాల్సిందే, దాని మీద కూడా ఉండాల్సిందే, నిఘా ఉండాల్సిందే చట్టం అమలు కోసం. ఇంకా చాలా ఛాలెంజెస్ అయితే ఉన్నాయి.
సార్, మీరు మీ యొక్క ఆలోచన అనేటటువంటిది మేము ఒక కాడ చూసాము. బాల కార్మిక రహిత ప్రదేశాలను అనేటటువంటి చేయాలని భారతదేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా మీరు వెళ్ళి వాళ్లకు చైతన్యం కలిగించారనే విషయం తెలిసింది. అది ఏ విధంగా చేశారు సార్?
ఇది చాలా ముఖ్యమైన ఎంవి ఫౌండేషన్లో ఒక ముఖ్యమైన ఘట్టం ఇది. మేము నేర్చుకున్న దాన్ని బాల కార్మిక రహిత ప్రాంతాలంటే చైల్డ్ లేబర్ ఫ్రీ జోన్స్ చేయండి అని చెప్పి మనము ఇక్కడ ప్రాంతాల్లో ప్రతి పంచాయతీలో ప్రతి చైల్డ్ స్కూల్కి వెళ్తున్న క్రమంలో ఈ కాన్సెప్ట్ బిల్డప్ అయింది. ఆ ప్రాంతంలో ఆ చిలకలో, చేన్లలో, గ గనులలో కాకుండా ఆ ఏరియా మొత్తం చైల్డ్ లేబర్ ఫ్రీ జోన్ చేయాలనే ఒక కాన్సెప్ట్ను మనం డెవలప్ చేసినాము. ఈ కాన్సెప్ట్ను ఆఫ్రికా దేశాలు చాలా తొందరగా గ్రహించాయి. ఆఫ్రికాలో ఉన్న జింబాబ్వే, కెనియా, ఇథియోపియా చాలా దేశాలు, ఆ దేశాలకు మార్చడానికి, ఆ దేశాల్లో ఉన్న పాలసీని మార్చడానికి యూరోప్ దేశం నుంచి కూడా వాళ్ళు కూడా సహాయం చేశారు. So child labour free zone, elimination of child labour అనేది కాకుండా child la creating child labour free zones అనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెద్ద ప్రచారమైన కాన్సెప్ట్ ఇది.
ఎంవి ఫౌండేషన్ ద్వారా జరుగుతున్నటువంటి కార్యక్రమాలను చూడడానికి ఇతర దేశాల ప్రతినిధులు కూడా వచ్చి వెళ్ళారనేది సమాజం అప్పుడప్పుడు చెప్తూ ఉంటుంది. మరి అటువంటి ఇతర దేశాల నుండి వచ్చినటువంటి వాళ్ళు మన ఎంవీఎఫ్ చేసేటటువంటి కార్యక్రమాల ద్వారా వారిలో వచ్చినటువంటి ఆలోచనలు ఏమిటి సార్?
చాలా చాలా ముఖ్యమైన మార్పు ఏంటంటే ఆలోచన విధానం. మనం ఇంతకుముందు మొదలుపెట్టినప్పుడు గ్రామంలో పిల్లల పక్షం వహించే ఆలోచన, సామాజిక నియమం ఎట్లనో అంతర్జాతీయ స్థాయిలో కూడా పిల్లల పక్షం వహించే లేకుండే చాలా కాంప్రమైజ్డ్ ఉండేది. యుఎన్ కానీ, ఐఎల్ఓ కానీ, యూరోపియన్ యూనియన్ కానీ, వరల్డ్ బ్యాంక్ కానీ, ఇవన్నిట్లలో ప్రపంచంలో బాల కార్మిక రహిత ప్రాంతాలు అనేది ఒక నానుడిగా తయారైంది. అందులో మార్పు, అది పెద్ద మార్పు. ఆ మార్పు ద్వారానే విధానాలు మార్చుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు ఐఎల్ఓలో ఒక డాక్యుమెంట్లో బాల కార్మిక రహిత ప్రాంతాలను చేయాలి అనేది ఒక పెద్ద పాలసీ షిఫ్ట్ జరిగింది. అది పెద్ద మార్పు అనేది నేను అనుకుంటున్నాను.
ఎందుకంటే భారతదేశం తరఫున అనేటటువంటిది స్వచ్ఛంద సంస్థల తరఫున ఐక్యరాజ్య సమితిలో మీరు బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనపై మీరు ప్రసంగించారని విన్నాను సార్. ఆ ప్రసంగించినప్పుడు మీ యొక్క అనుభవాలు ఏంటి
ముఖ్యంగా ఐక్యరాజ్య సమితిలో బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు ఒక ఐఎల్ఓ వాళ్ళ ద్వారా కన్వెన్షన్లో రాటిఫై చేసినారు అన్ని దేశాలు. సో అన్ని దేశాలు కూడా కొన్ని సంవత్సరాలకు ఒకసారి కూర్చొని ఎంతవరకు వచ్చింది, ఏ దేశంలో బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన అనేది ఐక్యరాజ్య సమితిలో పెద్ద ప్రైమ్ మినిస్టర్స్ వస్తారు, అందరు వస్తారు, స్వచ్ఛంద సంస్థలు. సో భారతదేశం తరఫున నేను వెళ్ళినా నాకు ఒక అదృష్టం అది. అండ్ అక్కడ ప్రపంచ దేశాల మధ్యన మన అనుభవం, రంగారెడ్డి జిల్లాలో జరిగిన అనుభవాన్ని, అదేవిధంగా చైల్డ్ లేబర్ ఫ్రీ జోన్ అనే కాన్సెప్ట్ను అక్కడ వివరించడం జరిగింది. పెద్ద ఎత్తున అన్ని దేశాల నుంచి వచ్చారు కాబట్టి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు ఈ కాన్సెప్ట్ను. అండ్ ఇది ఇది అమలు అవుతుంది కాబట్టి, ఇంకోటి ఏంటంటే మనది థీరీ చెప్పడం లేదు, ఇది అమలు అవుతుంది కాబట్టి దీని అమలుకు చాలామంది మళ్ళీ వచ్చి చూసిపోవడము, తర్వాత యుఎన్లో ఒక చర్చ జరగడము, ఇటువంటి బాల కార్మిక రహిత ప్రాంతాలను తయారు చేయడం అనేది. సో దీనివల్ల చాలా పెద్ద ప్రభావమే పడిందని నేను అనుకుంటున్నాను. అంతకన్నా ఎక్కువ నా మీద కూడా ప్రభావం పడింది. సో గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్న పల్లెల నుంచి వచ్చిన ఒక ఒక సామాన్య కార్యకర్తకు ఇటువంటి అవకాశం దొరకడం అనేది చాలా బాగుంటుంది.
సార్? లో ఉన్న అన్ని స్వచ్ఛంద సంస్థల నుండి ఐదును సెలెక్ట్ చేస్తే అందులో ఎంవి ఫౌండేషన్ అనేది ఒకటి అనేది అది.
యా యా that is అంటే ఎంవి ఫౌండేషన్ యొక్క పనిని ప్రపంచం గుర్తించడం జరిగింది. అందులో భాగంగానే రామన్ మెగ్ససే అవార్డు రావడము, శాంతా సిన్హా గారికి పద్మశ్రీ అవార్డు రావడము, భారతదేశంలోనే కాకుండా ఒక ఏషియాలో, ప్రపంచంలోనే ఒక గుర్తింపు రావడం అయితే జరిగింది.
ఇంకొక దీని అనుబంధం సార్, ఐక్యరాజ్య సమితి డాక్యుమెంటేషన్లో కూడా మన రంగారెడ్డి జిల్లాలో ఇక్కడ ఎంవి ఫౌండేషన్ తోటి టెక్నికల్ సపోర్ట్తో పనిచేస్తున్నటువంటి బాలకార్మిక విమోచన ప్రభుత్వ ఉపాధ్యాయులు అనేట వారు సమాజంతో పనిచేశారు అనేది డాక్యుమెంటేషన్ అయి ఉంది అనేది ఒకనాడు విన్నాం. అది వాస్తవమేనా సార్?
Yes, correct. Actually వాళ్ళు మనం ఏం చెప్పామంటే ఉపాధ్యాయులు కూడా ఈ ఉద్యమంలో పాల్గొంటారు అండ్ పాల్గొనేటట్టు చేశాము. పిల్లలు, టీచర్స్ కూడా కలిసి బాలకార్మిక వ్యవస్థ నిర్మూలన వ్యవస్థ విముక్తి వేదిక ఉంది ఇక్కడ అని చెప్పి చూసిపోయారు. తర్వాత వాళ్ళు అక్కడ డాక్యుమెంట్స్ యూరోప్లో కూడా పెద్ద ఎత్తున ఆ టీచర్స్తో కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అండ్ ఇది సాధ్యమే అని చెప్పి వాళ్ళు వేరే రాష్ట్రాలకు కూడా వెళ్ళి చూసి రావడం జరిగింది. సో అట్లా టీచర్స్ యొక్క పాత్ర, పిల్లలు, మేము అన్నది ఏంటంటే పిల్లల హక్కులను కాపాడే మొట్టమొదటి గ్రూపు ఉపాధ్యాయులు. ఆ ఉపాధ్యాయులు రంగారెడ్డి జిల్లాలో మొదలయ్యారు, ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఉన్నారు. అటువంటి ఉద్యమం ఉంటేనే బాలకార్మిక వ్యవస్థ నిర్మూలన జరుగుతుంది. ఇది కేవలం ప్రభుత్వ పథకం వల్ల జరగదు, అందరు కలిస్తే జరుగుతుంది అనే దానికి ఉదాహరణ దీని కేస్ స్టడీస్ చాలా చోట్ల చేయడం జరిగింది.
సార్, భారతదేశంలో ఉన్నటువంటి విద్యా విధానం అనేటటువంటిది మార్పు చేయాలనేది కేంద్రంలో ఆలోచించి నూతన విద్యా విధానము, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనేటటువంటిది వస్తున్నది కదా. మరి ఈరోజు చూసినట్టయితే మనకు విద్యా విధానంలో ఏదైతే చదువుకుంటున్నారో వాళ్ళు ఒకే మూసాలో పోసినట్టు డాక్టర్స్గా కానీ ఇంజనీర్స్గా కానీ ఇతర విషయాలతోటి మాత్రమే పోతున్నారు కానీ మిగతా విషయాలతోటి పోవడం లేదు. కాబట్టి ఈ నేటి విద్యా విధానం ఎలా ఉండాలి, ఆ విద్యా విధానంలో నూతన విద్యా విధానం అనేటటువంటిది ఏమైనా దాని నుండి మార్పు అనేటటువంటిది కనిపిస్తుందా అనే దానిపైన మీరు తెలియజేస్తే బాగుంటుంది.
యా, ఇది చాలా పెద్ద ప్రశ్న. పెద్ద స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ చర్చ జరుగుతుంది. అంతేకాకుండా స్వాతంత్రోద్యమంలో కూడా ఈ చర్చ జరిగింది, మన విద్యా విధానం ఎలా ఉండాలని చెప్పి. కొఠారి అని కమిషన్ వేశారు, ఆ తర్వాత చాలా కమిషన్స్ వచ్చినాయి. ఈ మధ్యనే నూతన విద్యా విధానం అనే పాలసీ వచ్చింది, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ. ఇవన్నీ కూడా చెప్పేది ఏంటంటే, ఒకవైపు ఇండస్ట్రియలైజేషన్ అవుతుంది, దానికి కావలసిన మానవ వనరులను తయారు చేయాలనేది ఒక వాదన ఉంది. ఇంకో వాదన ఏముందంటే పౌరులుగా తయారు చేయాలి పిల్లల్ని, రాబోయే తరానికి పౌరులుగా తయారు చేయాలనేది ఇంకొక వాదన ఉంది. ఈ రెండింటి వాదన మధ్యన జరగాల్సినది చాలా పెద్ద చర్చ జరగాల్సి ఉంది. దానికి అనుగుణంగా స్కూల్స్, పాఠశాలలు మారాల్సిన అవసరం ఉంది. ఏ పని చేసినా గౌరవమే అనేది సమాజంలో రావాల్సిన అవసరం ఉంది. మన కుల వ్యవస్థలో ప్రాబ్లం ఏమైపోయిందంటే కొన్ని పనులు కొందరే చేయాలి అనే దాంతోని ఈ డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది చాలా ప్రాబ్లంలో ఉంది. అందుకోసం మొత్తం విద్యా విధానంలోనే ఏ పని చేసినా, చదువుకొని ఏ పని చేసినా పర్వాలేదు అనే ఒక గౌరవం దక్కుతుంది అనే ఒక సమాజాన్ని నిర్మించినప్పుడు పాఠశాలలు కూడా దానికి అనుగుణంగా మారుతాయి. ఇప్పుడు యూరోప్ ఉంది, యూరోప్లో పాటలు పాడేటోళ్ళు ఉంటారు, డ్యాన్స్ చేసే బడి ఉంది. అండ్ లేదు సార్ నేను నేను ఏది చేయను, డ్రమ్ కొడతాను అంటాడు. అది కూడా ఒక చదువు ఉంది, దాంట్లో డిగ్రీ ఉంది, డిప్లొమా ఉంది అందులో. అండ్ వాడిని ఎక్కడ తక్కువ చేయరు, ఓ డిప్ డ్రమ్. సో ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ప్లంబర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ అది మన దగ్గర అటువంటి వాతావరణం రావడానికి సమాజం మారాలి, తల్లిదండ్రులు మారాలి, ముఖ్యంగా ఏ వృత్తి చేసినా గౌరవప్రదంగానే ఉంది అనేది రావాలి.
అయ్యో వ్యవసాయమా అన్నారు అనుకో. ఇప్పుడు ఇప్పుడు మన దగ్గర పరిస్థితి ఏంటంటే, ఓ డిగ్రీ చేసి వ్యవసాయమా మా అని పెడతారు. సో అది ప్రాబ్లం. ఎస్, అగ్రికల్చర్ కూడా ఒక ఒక ప్రధానమైన వృత్తి. ఇంకా ఏ వృత్తి చేసినా ఒక ప్రధానమైన వృత్తి. ఆ వృత్తిలో కొనసాగడం గౌరవప్రదంగా ఉంటుంది అనేది చాలా ప్రచారం జరగాల్సిన అవసరం. అన్నిటికన్నా ముఖ్యం, ఒక పౌరులు పౌరులుగా బడుల నుంచి బయటకు రావాలి, కాలేజెస్ నుంచి బయటికి రావాలి, తోటి వ్యక్తులను గౌరవించాలి, తోటి వ్యక్తుల అభిప్రాయాలను మీకు ఏకీభవించకున్నా పర్వాలేదు, వారి అభిప్రాయాలను విభిన్న భిన్న అభిప్రాయాలను గౌరవించాలి, భిన్న మతస్థులను గౌరవించాలి, భిన్న కులస్తులను గౌరవించాలి. భారతదేశానికి ఒక పెక్యులర్ స్టే స్టేటస్ ఉంది, కుల వ్యవస్థ ఉంది. కాబట్టి ఇవన్నిటినీ రంగరించి ఒక రాజ్యాంగం రాసుకున్నాం మనం. ఆ రాజ్యాంగాన్ని గౌరవించాలి, రాజ్యాంగంలో ఉన్న పౌర హక్కులను గౌరవించాలి. సో ఇదంతా పెద్ద సబ్జెక్ట్, ఇవన్నీ ఉన్నాయి సబ్జెక్ట్స్లో. కానీ ఇంజనీరింగ్ అండ్ మెడిసిన్ చేసిన వాళ్ళే చదువుకున్న వాళ్ళు అనేది బయటకు వచ్చింది. దాని నుంచి మనము బయటపడాలంటే చాలా చర్చ జరగాలి దీని మీద. పాఠశాలలో జరగాలి, ఉపాధ్యాయుల్లో జరగాలి, మేధావుల్లో జరగాలి, విద్యా విధానంలోనే పెద్ద చర్చ జరగాలి. నూతన చర్చకు మనం ఆజ్యం పోసిన వాళ్ళమవుతాము. ఈ ప్రేక్షకులందరూ కూడా, మీరందరూ కూడా ఈ చర్చలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
వెంకట్ రెడ్డి సార్, మీరు విద్యా కమిషన్ సలహాదారులుగా వచ్చారు కదా తెలంగాణ రాష్ట్రంలో, మరి మీ ఆలోచనలు ఏమిటో వివరిస్తారా?
తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత విద్యా వ్యవస్థ మీద పెట్టాల్సిన శ్రద్ధ పెట్టలేదనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఈ విషయాన్ని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మీద కూడా చర్చ జరిగింది. ఆ చర్చ పర్యవసానమే విద్యా కమిషన్ ఏర్పాటు చేయడం అండ్ లొసుగులను ఏంటియో చెప్పడం, వాళ్ళకి చెప్పాలని చెప్పి, ఈ కమిషన్ యొక్క బాధ్యత ఏంటంటే ఒక నూతనమైన డిజైన్ ఇవ్వాలి అని చెప్పి, ఈ సంక్షోభంలో ఉన్న విద్యా వ్యవస్థను బయటికి తీసుకురావాలి అని చెప్పి, ముఖ్యంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలని చెప్పి, నాణ్యమైన విద్యను అందించాలి అంటే ఏం చేయాలని, ఇవన్నిటినీ దృష్టిలో ఉంచుకొని, ఉన్నత విద్య ఎలా ఉండాలని చెప్పి ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యా కమిషన్ వేసింది. అందులో ఆకునూరు మురళి గారు అధ్యక్షతన ఒక నలుగురు మెంబర్స్ ఉన్నారు. ఆ కమిషన్కి అడ్వైజర్గా నన్ను నియమించడం జరిగింది. నాతో పాటు ఇంకా ముగ్గురు కూడా ఉన్నారు. అయితే ఈ కమిషన్ యొక్క ఉద్దేశాన్ని మేము ఈ మధ్యనే రిపోర్ట్స్ రాయడం జరిగింది. రిపోర్ట్స్ను ముఖ్యమంత్రి గారికి, గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ విస్తృతమైన చర్చలు చేయడం జరిగింది. ఆ చర్చలలో ఉపాధ్యాయులతో మాట్లాడము, తల్లిదండ్రులతో మాట్లాడము, పిల్లలతో మాట్లాడము, వివిధ రకాలైన జిల్లాల్లో చర్చ చేసి డాక్యుమెంట్స్ తయారు చేసి నివేదికలు తయారు చేసి ప్రభుత్వానికి ఇచ్చాము. ప్రభుత్వం ఆ నివేదికల మీద చర్చ చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఇంకా.
ఇది ఒక మంచి పరిణామం.
వెంకట్ రెడ్డి సార్, మీరు మొదటి ప్రశ్న నుండి చివరి ప్రశ్నకు అడుగుతుంటే నాకు గమనించిన విషయం తెలుసుకుంటే పిల్లల హక్కులు కాపాడబడాలి. బడియుడున్న పిల్లలందరూ కూడా దేశంలో కాదు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాల్యం అనేది చదువులోనే ఉండాలనేది తెలియజేశారు. ఇటువంటి మంచి ఆలోచనలు అందించినటువంటి వారు ఈ ప్రపంచంలో ఇంకా చాలామంది తెలుసుకోవాల్సిన అంశాలు ఉన్నాయి కాబట్టి మా PALLE THALLI TV ఈ ప్రేక్షకులకు అందించాలని మిమ్మల్ని ఈ యొక్క కార్యక్రమంలో ఆహ్వానిస్తే మీరు దాన్ని గౌరవంగా మాకు గౌరవించి మా కార్యక్రమంలో పాలు పంచుకున్నారు కాబట్టి చివరగా మా PALLE THALLI ప్రేక్షకులకు మీరిచ్చే ఒక చక్కటి సందేశం అందించాలని కోరుతున్నాను.
ఈ ఈ ఇంటర్వ్యూను నన్ను చేసినందుకు PALLE THALLI TV యాజమాన్యానికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ముఖ్యంగా ప్రేక్షకులందరికీ, PALLE THALLI TV ప్రేక్షకులందరికీ చెప్పేది ఏంటంటే, బాలలని గౌరవించే ఒక సాంప్రదాయాన్ని మన సమాజం ముందుకు తీసుకెళ్ళాలి. ఆ సంప్రదాయం ఉంటేనే ప్రజాస్వామ్యం ఉన్నట్టు. కాబట్టి బాలల హక్కులు, బాలల ఆరోగ్యము, వాళ్ళందరి వారి బాలలు హాయిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అటువంటి సమాజం అయితేనే ప్రతి ఇల్లు సంతోషంగా ఉంటుంది, ప్రతి గ్రామం సంతోషంగా ఉంటుంది, ప్రతి రాష్ట్రము, ప్రతి దేశం సంప సంతోషంగా ఉంటుంది. సో పిల్లలు దుఃఖం నుంచి దూరం చేద్దాం, పిల్లల పక్షం వహిద్దాం అనేది నా నినాదం. Thank you very much.
చూశారు కదా, ఈరోజు Mamidipudi Venkatarangaiah foundation national convener Venkatareddy గారితో మనం ఇంటర్వ్యూ చేస్తే వారి నుండి వచ్చినటువంటి పిల్లల హక్కులు కాపాడడంలో వారు చేసినటువంటి కృషి, వ్యవస్థ, సంస్థ ద్వారా జరిగిన అంశాలను చక్కగా వివరించారు. అటువంటి వివరించినటువంటి మహానుభావంతో ఈ ఇంటర్వ్యూలో అనేక విషయాలు ప్రేక్షకులు తెలుసుకున్నారు కదా. పల్లె టీవీలో మరొక మహానుభావంతో వచ్చే కార్యక్రమంలో మనము పాల్గొంటాము. అప్పుడు మీరు అందరూ కూడా చూస్తారని తెలియజేస్తూ ముగిస్తున్నాం. PALLE THALLI టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.